ఇవాళ మా చేపల సత్యవతి ఆరు కేజీలు గోదావరి చేప పడ్డదని ఫోన్ కొట్టేసిందండి. దాన్ని కోయింతాకైతే కత్తిపీట వల్లే అవ్వలేదండి, కత్తితో నరికించాల్సి వచ్చిందండి. మరి కోసాక బోనస్ గా కేజీన్నర శన వచ్చిందండి. అది చూసిన మా లావణ్య గారు శనతో ఏపిడెడతాను, గట్టి ముక్కలు పులుసెట్టి పొట్ట ముక్కలు ఎగిరెడతాను అని చెప్పిందండి. పులుసు అనగానే రోజు మన ఆంధ్ర స్టైల్లో తింటున్నాం కదా, కొత్తగా ట్రై చేయాలి లావణ్య అని ఒక ఆర్డర్ వేసానండి. సరే అయితే నెల్లూరు స్టైల్లో మన సిర్రా కార్పీ గారు చిచి మన కిర్రా కార్పీ గారి లాగా వెరైటీగా పెడతాను పులుసు అంద మా లావణ్య. అప్పుడు నేను వాళ్ళని ఎలా కాపీ కొడుతుంది ఎందుకురా బుజ్జా, మంచిగా మన నెల్లూరు స్టైల్లోనే వండరా, అది కూడా మన ఆంధ్ర స్టైల్ అయిన మసాలా వేసి మన ఆంధ్ర స్పెషల్ బెండకాయ మామిడికాయ వేస్తాం మర్చిపోకరా బుజ్జా అన్నాను. మరి అయితే ఏపుటేటగా మిగిలిన నాలుగు శన మొక్కలను మాత్రం ఆ పులుసులో వేసిందండి. ఎందుకంటే నేను పులుసులో శన బాగా ఇష్టంగా తింటానని దానికి బాగా తెలిసండి. ఇక కొత్త కొత్తలాడుతున్న పులుసులో జీలకర్ర, మెంతులు, ఆవాలు, ధనియాలతో చేసిన పొడిని వేసి చివరి ఆఖరిన కొత్తిమీర కూడా వేసేసిందండి. ఈలోగా ఏరే పొయ్యి మీద చేపగుడ్లు ఏపుడు, మెత్తన మొక్కలు ఇగురు కూడా రెడీ చేసేసిందండి. నిజానికి ఇవన్నీ వండుతున్నప్పుడు కాదు కానండి, ఉడికిపోయిన తర్వాత వేడివేడిగా మూత తీసినప్పుడు వచ్చే వాసన అబ్బబ్బబ్బబ్బ నాకు మాత్రం భలే ఇష్టమండి. ఇప్పుడు కుతకుతా ఉడికిపోయిన నెల్లూరు చేపల పులుసుని ఏడేడు అన్నం మీద వేసుకుని ముద్ద కలుపుకుని నోట్లో పెట్టుకున్నప్పుడు ఉంటదండి. ఈ పులుసు వండినందుకు మా లావణ్యకి భాస్కర్ అవార్డు ఇచ్చినా తప్పలేదండి. ఎందుకంటే చేపల పులుసు వండడంలో మా లావణ్య స్టైలే వేరండి.
ఇక
ఫస్ట్ నేనైతే మసాలా వాసనతో ముక్కు అదరగొట్టేస్తున్న చేప గుడ్లు ఫ్రైని అన్నంలో కలుపుకుని ముద్ద నోట్లో పెట్టుకున్నప్పుడు పోయి ఏ లోకాన ఉందో కానీ మా అమ్మమ్మ మళ్ళీ గ్యాప్ వచ్చిందండి.
చచ్చి.
ఎప్పుడు పులుసు ఇగురు మాట ఎలా ఉన్నా కానండి, పులుసులో ఉన్న మామిడికాయ మొక్క నోట్లో వేసుకుని నువ్వు లోపల గుద్దులున్నప్పుడు ఉంటుందండి అబ్బాబ్బాబ్బాబ్బా, ఆ రుచి ఎన్ని రకాల బిర్యానీ తింటే మాత్రం వస్తుందంటారో. ఇక జున్ను ముక్కలాగా మెత్తగా ఉడికిన పులుసులో ముక్క అయితే బెంగళూరు అయ్యంగార్ బేకరీలో కేక్ తిన్నట్టే ఉందండి. ఇక మసాలాని బాగా ఎగిరించుకున్న ఇగురులో ముక్క తిన్నప్పుడు అయితే ఎలా ఉంటుందో తిన్న అనుభవం ఉన్న వాళ్ళు ఎవరన్నా సరదాగా కామెంట్ చేదురు.